ఇదిగోండి మా ఇంట్లో స్పెషల్ ఇవాళ బెండకాయ వేపుడు, పొట్లకూర కర్రీ, పొట్లకాయ కర్రీ.
పొట్లకాయ కూర.
ఇది చూసారా, పొట్లకాయ పెరుగు పచ్చడి. అభిగాడు కూర్చున్నాడు. నాకు ఇష్టమైన ఆవకాయ, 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 ఆంధ్ర ఆవకాయ. ఇప్పుడు మనం ముందే పని చేద్దామండి. ఫస్ట్ పొట్లకాయ పెరుగు పచ్చడి చేద్దాం. ఇది కూడా మళ్ళీ అవి వేసేనా నీకు? ఫస్ట్ అభిగా వేస్తున్నా.
ఈరోజు స్పెషల్ అవి గుర్తు.
అది అభికే స్పెషల్. చాలా. ఇప్పుడు తిను. ఇదిగోండి పొట్లకాయ పెరుగు పచ్చడి.
ఎన్నిసార్లు చెప్తావా?
అరే చెప్పాలిరా, తినేప్పుడు మనం చెప్పాలి కదా ఏంటని.
పొట్లకాయ పెరుగు
పొట్లకాయ పెరుగు పచ్చడి చెప్పాలి కదా మరి.
అదే ఊరికే చెప్తా ఉంటే అతనే చెప్తా ఉంటే అసలు
అమ్మ మీ టీచర్లు కూడా క్లాస్లో ఎంతసార్లు చెప్తారు?
ఒకటేసారి.
ఒకటిసారి చెప్పరు, నాలుగైదు సార్లు చెప్తారు. రివిజన్ అని అదే అని ఎన్నిసార్లు చెప్తారు.
ఏం చెప్తాను,
అది సూపర్ అండి, బాగా కుదిరింది. ఎట్టనే ఆవకాయ ఆవకాయ కదండి, పొట్లకాయ ఎట్లా కానీ ఆవకాయ ఆవకాయ
పొట్లకాయ ఇంకోటి అన్నావు. నువ్వు ఆయన్ని కలిసి తెలుగులో బూతులే వస్తాయంటే సరిగ్గా రాక అయ్యే బూతులే మాట్లాడుతున్నాడు.
ఆవకాయ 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 ఆవకాయ.
నిన్న ఆవకాయ కరిగిచ్చాడంట. అదేమో నెయ్యి కరిగేటానికి తమ్ముడు, నువ్వు ఆవకాయ కరిగించాను చెబుతున్నాడు.
కరిగించడం కరెక్టే కదా, అయిపోయింది కదా.
హైదరాబాద్ పెరిగి, తెలుగు రాష్ట్రంలో పుట్టి పెరిగి.
ఆవకాయ అయిపోయిందా లేదా? ముందు ఆవకాయ అయిపోయిందా? ఇప్పుడు రెండో ఆవకాయ పెట్టా కదా, మొదటి ఆవకాయ అయిపోయిందా లేదా? మరి అదే ఇది కూడా అంటే బాగుందా లేదా? సూపర్. లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తగ్గేదేలా.
తగ్గేదేలా.